ఈవినింగ్ స్నాక్స్గా అప్పటికప్పుడు చేసుకునే SabudanaMixture. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఒక్కరోజు చేసి పెట్టారు అంటే టూ వీక్స్ ఈజీగా వస్తాయి. ఇందులో వేసేవన్నీ రెడీగా పెట్టుకున్నారు అంటే పదే పది నిమిషాల్లో ఈ రెసిపీ అయిపోతుంది. ఫస్ట్గా ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని బాగా కాగనివ్వాలి. ఇందులోకే ఒక కప్పు సగ్గుబియ్యంని ఇలా బ్యాచెస్గా డివైడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సగ్గుబియ్యం అనేవి బాగా వేగుతాయి. సగ్గుబియ్యం వేగిన తర్వాత ఇందులోకే ఒక కప్పు అటుకులను తీసుకొని సేమ్ అదే ప్రాసెస్లో వేయించుకోవాలి. అటుకులు సగ్గుబియ్యం కంటే ఫాస్ట్గా వేగుతాయి. అటుకులు వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అటుకులు వేగిన తర్వాత ఇందులోకే హాఫ్ కప్పు పల్లీలను కూడా వేసి వేయించుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇంకా కొన్ని పల్లీలను యాడ్ చేసుకోవచ్చు. పల్లీలు ఈ రంగు వచ్చిన తర్వాత ఇవి కూడా అటుకులు ఇంకా సగ్గుబియ్యం మిశ్రమంలోనే వేసుకోవాలి. తర్వాత ఇందులోకే సగం కప్పు కొబ్బరి ముక్కలను కూడా వేయించుకోవాలి. పల్లీలలాగానే కొబ్బరిని కూడా వేయించుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకే ఒక వంద గ్రాముల దాకా జీడిపప్పును తీసుకున్నాను. జీడిపప్పు దోరగా వేగిన తర్వాత ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఐదారు పచ్చిమిర్చి చీలికలు ఇంకా ఐదారు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత అదే ఆయిల్లో పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా వేయించి పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ బాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారము ఇంకా పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకే రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అన్నీ కలుపుకోవడమే. మీకు ఇష్టం ఉంటే ఒక టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఈ మిక్చర్ అంతా బాగా కలుపుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేశారు అంటే ఈజీగా రెండు వారాలు నిల్వ ఉంటుంది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.